Hi, welcome to Tollytube.
ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ వాళ్ళతో పోటీ పడటం సహజం. అది ఆటల్లో కావచ్చు, పాటల్లో, సినిమాల్లో, రాజకీయాల్లో, ఇలా ఏ రంగంలోనైనా పోటీ అనేది సర్వసాధారణం. నిజానికి పోటీ లేకపోతే ఏం బాగుంటుంది, మరీ బోరు కొడుతుంది కదా. అయితే పోటీ మాటకొస్తే అది ఏకంగా ఒక భార్యాభర్తల మధ్య పోటీ పడేంత. అదేంటయా అని అనుకుంటున్నారా? వీళ్ళిద్దరూ సినిమా రంగంలో రాణించిన వాళ్ళు. కట్ చేస్తే పెళ్లి చేసుకుని భార్యాభర్తలుగా జీవించిన తర్వాత ఇప్పుడు విడిపోయి ఎవరి దారిన వాళ్ళు రాజకీయ రంగంలో పోటీ పడుతున్నారు. ఇంతకీ వాళ్ళెవ్వరు, ఆ పోటీ మాట ఏంటి, ఎవరు గెలుస్తారో చూద్దాం. ఇక వాళ్ళిద్దరిలో మనం ముందు మాట్లాడుకోబోయేది భార్య గురించి. ఇక ఆమె ఎవరో కాదు, ఏకంగా తెలుగులో ఒకప్పటి స్టార్ హీరోయిన్. ఆ హీరోయిన్ ఎవరయ్యా అంటే rachana banerjee. అందరి హీరోయిన్ లాగా వేరే రాష్ట్రానికి చెందింది ఈమె. ఇక బెనర్జీ అనగానే అర్థమైపోయి ఉంటుందిలేండి, ఈమె బెంగాలీ భామ అని. కోల్కతాకి చెందిన రచన మొదట మిస్ ఇండియా కోల్కతాగా కిరీటం గెలుచుకుంది. ఇక ఆ తర్వాత మోడల్ గా కెరియర్ ని ప్రారంభించింది. ఎన్నో కమర్షియల్ యాడ్స్ లో కనిపించింది. అలా వచ్చిన పాపులారిటీ ఆమెకి తన మాతృభాష అయిన బెంగాలీలో హీరోయిన్ గా నటించే అవకాశాన్ని తెచ్చిపెట్టింది. ఇక 1993లో దురపాత ప్రేమ్ అనే బెంగాలీ సినిమాతో హీరోయిన్ గా తెరంగేట్రం చేసింది. ఆ తర్వాత ఎన్నో బెంగాలీ సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ అని అనిపించుకుంది. దాదాపు 35 సినిమాల్లో హీరోయిన్ గా నటించి స్టార్డమ్ ని సంపాదించుకున్న రచనకి మొట్టమొదటిసారిగా తెలుగులో కూడా హీరోయిన్ గా నటించే అవకాశం దక్కించుకుంది. ఇక ఆ సినిమా కన్యాదానం. కన్యాదానం అనే సినిమాతో ఈమె హీరోయిన్ గా తెలుగుతెర ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. అది ఒక భారీ సెంటిమెంటల్ సినిమా. ఏడుపుతో ప్రేమించిన వాడిని వదులుకొని ఇంకొకరిని పెళ్లి చేసుకుని ఎప్పుడూ ప్రియుడి జ్ఞాపకాలతో కుమిలిపోయే పాత్రలో ప్రేక్షకుల్ని బాగా ఏడిపించింది రచన. నిజంగా ఈ సినిమా మొదటి నుంచి చివరి వరకు హీరోయిన్ ని చూస్తే సరిగ్గా నవ్వడం అంటూ కనిపించదు. అలాంటి సినిమాతో వచ్చిన రచన తెలుగులో కూడా మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఇక ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవితో బావగారు బాగున్నారా, రాయుడు, సుల్తాన్, నేను ప్రేమిస్తున్నాను, మావిడాకులు, అభిషేకం, పిల్ల నచ్చింది, అతను, లాహిరి లాహిరిలో వంటి సినిమాల్లో హీరోయిన్ గా నటించి స్టార్డమ్ ని సంపాదించుకుంది. ఇక్కడ ఈమె కేవలం తెలుగులోనే కాదు, బెంగాలీ, ఒడియా భాషల్లో కూడా హీరోయిన్ గా మంచి గుర్తింపును సంపాదించుకుంది. అంతేకాదు హిందీలో కూడా నటించిందోండై. అది అమితాబ్ బచ్చన్ తో కలిసి తెలుగు రీమేక్ అయిన సూర్యవంశంలో నటించింది. ఇక 2003లో వచ్చిన లాహిరి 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 తర్వాత ఆమె హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకుల ముందుకు కనిపించలేదు. కానీ బెంగాలీ, ఒడియా భాషల్లో వరుసగా నటిస్తూ దూసుకెళ్లిపోయింది. ఈమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే రచన మాత్రమే కాదండోయ్, ఆమె భర్త కూడా స్టార్ హీరోయినే. అవునండి, అతడి పేరు సిద్ధాంత మహోపాత్ర. ఇతడు ఒడియాలో స్టార్ హీరో. హీరోయిన్ గా బిజీగా ఉన్న రోజుల్లోనే ఇతన్ని ప్రేమించి పెళ్లాడింది. కానీ పెళ్లైన కొన్నాళ్లకే మనస్పర్ధలతో విడిపోయింది. ఇతడు కేవలం నటుడు మాత్రమే కాదు, ఇతడు రాజకీయ నాయకుడు కూడా. ఒడిశాలో ఎంపీగా పోటీ చేసి బీజేడీ పార్టీ తరపున గెలుపొందాడు. అయితే భర్తతో విడిపోయిన రచన ఈమె కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. కాంగ్రెస్ పార్టీ తరపున ఎక్కడైతే భర్త పోటీ చేస్తున్నాడో అదే నియోజకవర్గం నుంచి పోటీకి నిలబడింది. అలా విడిపోయిన వీళ్ళిద్దరూ రాజకీయ రంగాల్లో పోటీ పడ్డారన్నమాట. ఏది ఏమైనప్పటికీ హీరోయిన్ గా తెలుగుతెర ప్రేక్షకుల ముందుకు వచ్చిన రచన కూడా రాజకీయాల్లో అడుగు పెట్టిందన్నమాట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.